అట్టి మాటలనవోకు తండ్రి. ఓ రాజులారా. అయ్యా
మేము దొంగలం, మేము దొంగలం,
అయ్యా, దొంగలారా, మీ కాళ్ళ మీద మొక్కుతాను.
దొంగలం, మేము రాజులం కాదు, దొంగలం.
అన్నలాంటి వాడ ఉన్నావయ్యా.
రాజుల
ఓ దొంగలారా, నీకు చెల్లెలాంటి దాన్నయ్యా.
ఓ దొంగలారా.
తండ్రిలాంటి వాడ ఉన్నావయ్యా. ఓ దొంగలారా,
కాళ్ళు మొక్కుతా తండ్రి.
మీ పాదం మీద మొక్కుతాను తండ్రి, అని బూతులు పెట్టద్దు.
అవను.
తప్పకసరి నువ్వు ఎంత ఏడిచినా కూడా నేను చేసుకుంటా.
అంతే.
అరే అన్న నీకు అద్దు, అద్దు.
నగద్దారు.
అరే నేను చేసుకుంటే మీకు మరదలు అవుతుంది, మీరు ముట్టుకోవాలి.
దూరం ఉండాలి నువ్వు. నువ్వు దూరం ఉండాలిరా, చేసుకున్నాడు దూరం ఉండాలి.
మీరు దూరం ఉండాలి, మీ దగ్గర ఉండాలి.
మీరు దూరం
అరే ఇటురా ఇటురా ఇటురా.
ఇట్లా.
ఏడుగురు దొంగలు నీకంటే నాకు, నాకంటే నీకని వాళ్ళు బాధపడుతున్నారు.
ఇలా తప్పించుకుంటానని.
మరి వీళ్ళ దగ్గర నుంచి తప్పించుకోవాలంటే ఉపాయంతోనే తప్పించుకోవాలి.
అవును
అయ్యా ఓ దొంగలారా, మిమ్మల్ని నేను పెళ్లి చేసుకోవాలంటే మీరు పట్టిన కత్తులను నేను మొయ్యాలి.
దొంగలారా.
నేను భార్యని కదా, నేను పట్ట కత్త మీరు ముందు నడవండి.
అవును మొయ్యాలి మరి అంతే. అబ్బా అయ్యో అరే అన్న ఏడుగురం కత్తులు
అవును
పెట్టాలి ముళ్ళగట్టాలి కదా.
మొత్తం దాకా ముళ్ళ కట్టాలి.
వేసిన.
ముళ్ళ కట్టి నీకు ఇచ్చినాము, నువ్వు ఈపున మోసుకొని రావాలి
కత్తులన్నీ పట్టుకురా నువ్వు ఇక.
ఇక వారి మీరు ముందు వారి.
అని అన్న రారా, నీ ముంగట పోతాను. చుంటూ నీ ముంగట నడుస్తా, మీరు రారా రారా, నీ ముంగట పోతాను.
వాళ్ళు ముంగట నడువు, నేను నిన్ను నడుస్తాను.
దేవరామ రాఘవ రాఘవ రామ రాఘవ రామ రామ
రామ రామ రాఘవ రామ రామ రాఘవ రామ రామ.
పోయేటి దొంగల మారి రాఘవ రామ రామ
రారా అన్న.
పోయేటి ఆ దొంగలాది దైవనందానా.
రామ మంట దెబ్బ కొట్టినాడా రాఘవ రామ రామ
రామ రామ.
రగరగ వచ్చి ఆరుగురి పానం తీసిన ఒక్క కుంటెంకడు ఉన్నాడు. అబ్బవాడు ఏమంటున్నాడు?
పెళ్లి చేసుకోవాలి.
ఛీ, ఆ కుంటెంకనికి బలుపు బాగా వచ్చాడు.
అవును.
రగరగ వచ్చి ఆ కుంటెంకని పానం తీశారు.
అయ్యో పుట్టుకు అన్నాడు
వాళ్ళ పానం తీసి ఆ రాజు దగ్గరికి మా రాజు మరణమయ్యా.
ఏడుగురు.
నా బ్రతుకు ఎందుకు ఉంది?
అవును.
భర్త లేని బ్రతుకు వ్యర్థమంటారు. స్త్రీ లేని సింగారమేలా, బొట్టు లేని భోగమేలా, భర్త లేని భాగ్యమేలా తల్లి.
ఆహా
రగరగ చెట్టు కాడికి రానే వచ్చాడు. ఓ నాదా భక్తలాల, నన్ను మరచి మరణించావా స్వామి?
భర్తలాల వెళ్ళిపోతీవా అని చెప్పి
నేను సుఖపడతాను.
నన్ను మరచి వెళ్ళిపోతివా నాదా?
ఆహా
నన్ను ఎవరి చేతిలో పెట్టిపోయావయ్యా?
ఆహా
పెండి పెండి అని వచ్చి అయ్యో నువ్వు మరణమయ్యేటావా స్వామి?
అవును.
ఆహా దీనురాలా దీనురాలా దిక్కు నువ్వే ప్రాణాలోలా మనజాల స్వామి.
దీనురాలా దిక్కు నీవే ప్రాణలోలా మనజాల.
నాదా భక్తలాల దీనురాలా దిక్కు నువ్వే ప్రాణాలోలా మనజాల స్వామి.
దీనురాలా దిక్కు నీవే ప్రాణలోలా మనజాల.
నన్ను మర్చి వెళ్ళిపోయావు నాదా. ఇంత పంతామెందుకు దేవా, ఇంత పంతామెందుకు దేవా, నా వంతు చేరి ఉన్న బాధ
ఉండజాల దీనురాలా దిక్కు నీవే ప్రాణలోలా మనజాల.
స్వామి. తల్లిదండ్రిని వదిలిపెట్టి నిన్ను నమ్మి నేను వచ్చినాను
తల్లిదండ్రి వదిలిపెట్టి నిన్ను నమ్మి నేను వచ్చినానా.
నాదా. నన్ను మరచి వెళ్ళినావా, నన్ను మరచి వెళ్ళినావా, నిన్ను నేను మరవలేను నాదా
దీనురాలా దిక్కు నీవే ప్రాణలోలా మనజాల.
స్వామి. నాదా ప్రాణేశ్వర
దీనురాలా దిక్కు నీవే ప్రాణలోలా మనజాల.
నన్ను మరచి వెళ్ళిపోయావా స్వామి? నిన్ను మరచి నేను నిమిషమైన ఉండజాలనా నాదా?
ఆహా.
నిన్ను ఇడిసి నేను ఉండజాలనా నాదా?
అవునయ్యా.
అయ్యో ప్రాణేశ్వర, నిన్ను వదిలిపెట్టి ఒక నిమిషమైనా నేను ఉండస్తాను.
ఇంకో దాని ఒక్క దానం
అయ్యో నా ప్రాణనాథ, నిన్ను మరచి నేను ఉండగలనా నాదా?
ఆహా. ఆహా.
నన్ను మరచినావా, నన్ను మరచినావా నా ప్రాణనాథ, నన్ను మరచినావా నా ప్రాణేశ్వర స్వామి,
నన్ను మరచినావా
నన్ను మరచిపోతే, నన్ను మరచిపోతే నిన్ను మరవలేనా నాదా, నన్ను మరచిపోతే నాదా భక్తులరా
పోతే పోతే నువ్వు మరచిపోతే
కన్నీరు దారా, కన్నీరు దారా కలకాలమేనా నాదా, కన్నీరు దారా స్వామి నాదా, నిన్ను మరచి నేను ఉండగలనా స్వామి?
కన్నీటి దారా
ఎదాలోని బాధ, ఎదాలోని బాధ ఎలా తీరిపోవా నాదా, ఎదాలోని బాధ స్వామి
బాధ బాధ ఎదాలోని బాధ
ఎలా తీరిపోవా
నాదా,
ఎదాలోని బాధ
ఇది ఏమో మాయా, ఇది ఏమో మాయా, ఎటు దోతదాయా నాదా, ఇది ఏమో మాయా స్వామి
మాయా ఎటు దోసదాయే
ఇది ఏమి మాయా
నాదా. ప్రాణేశ్వరా నన్ను మరచి వెళ్ళిపోయావు నాదా.
రాయే ఏది
నాదా ప్రాణేశ్వర, భర్త లేని బ్రతుకు వ్యర్థమంటారు స్వామి.
ఆహా దైవమా.
లోకము పరకాకులయ్యా, బట్టగాల్చి బదనమిస్తారు స్వామి.
ఆహా ఆ
భర్త లేని ఆమె ఒకరింటికి పోయినా బాధే ఉంటారు, ఒకరితో నవ్వినా బాధే ఉంటారు.
బాధే ఉన్నది. ఆహా
ఒకరింటికి పోతే ఓ తల్లి చూసి బట్ట కాల్చి బదనమిస్తారు.
అవునయ్యా.
ఈమె మంచిది కానీ లోకం పరకాకులు ఉంటారు.
ఆహా
కాకుల పేరు పొడుచుక తింటారయ్యా.
అవును కదా.
నేనెందుకయ్యా భూమి పైన బ్రతికి, నీ కాడికి నన్ను తీసుకుపోరాదు నాన్న.
బ్రతికి. ఆహా
నన్ను మరచి ఎలా వెళ్ళిపోయావని నా భర్త దగ్గర ఒలవల ఒలవల చీరుతున్నా.
ఆ
అవును.
భర్త శవ మీద పడి అఘోరంగా వల తీరుతున్న వజ్రావతి శోకమంతా శంభుదేవునికి బాలమైనదట.